హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పెట్టిన వీడియోలో ఒరుగులు కొన్ని పెట్టడం జరిగిందండి. ఈ పట్టా వచ్చేసరికి మీకు 24 సైజ్ వస్తుంది. దాని రేటు కూడా మీకు ఫస్ట్ డిస్ప్లేలో పెట్టాను. అలాగే ఇవన్నీ ఇది 25 సైజ్ కూడా అండి. ఇది కూడా తయారు చేసుకోవాలి. పండగకి వస్తే రావచ్చు, లేదా పండగ తర్వాత రావచ్చు. ఇది కూడా అయితే 24 సైజు డబుల్ పన్న. ఇవి రెండు కోడి, ఒక పచ్చకాకి నెక్స్ట్ ఇంకో డేగ, రెండు అండి. ఇవి విడివిడిగా ఉంటాయి. కొన్ని విడివిడిగా థర్డ్ కేసినవి వీడియోలో చూసుకోండి. ఎవరైనా పుంజు మనం రేట్లు కూడా రీజనబుల్గా పెట్టామండి. అలాగే ఇవి 4 పుంజులు పెట్టండి. ఇవి ఈ రేటు వచ్చేసరికి 4200, 4. ఇవి తూర్పు పిల్లలు అండి. ఇవి మీకు తూర్పు పిల్లలు మీకు సైజులు బాగా అవుతాయి. ఇవి అంటే 23 ఆ రేంజ్లో వస్తాయి సైజులు. 4200 ప్లస్ 400 పెద్ద బాక్స్ పడుతుందండి, అందుకే 400 పెట్టడం జరిగింది. ఇవి పిల్లలు బయట తిరిగితే బాగా కనబడతాయి, కానీ బయట తిరిగితే మనకు దొరకమని చెప్పి మనం గావులో పెట్టడం జరిగిందండి. అలాగే ఇంకో వీడియో వస్తుందండి. ఆ వీడియో వచ్చేసరికి వీటి మీద కొద్ది క్వాలిటీ బాగుంటాయి పిల్లలు. అయితే అందులో పెట్టలు ఎక్కువ ఉన్నాయండి బాగా. ఇంచుమించు దగ్గర దగ్గర 2 పుంజులు 4 పెట్టలు అవ్వచ్చు, లేకపోతే ఒక పుంజు 5 పెట్టలు అవ్వచ్చు. అయితే రంగులు గట్రా బాగుంటాయి, మైలా రంగులు గట్రా ఉండి ఉన్నాయి. ఇది ఎవరికైనా కన్ని పెట్టలు కావాలి, లేకపోతే మన చేలో తిరుగుతాయి అనుకున్న వాళ్ళకి బాగుంటుంది. పెట్ట పిల్లలు అయితే క్వాలిటీగా ఉంటాయి. 4200 ప్లస్ 400 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అండి ఇది. అలాగే ఈ ట్రాన్స్పోర్ట్ అనేది మ్యాక్సిమం మనం హైదరాబాద్, నెల్లూరు ఈ దగ్గర దగ్గర ఈ దూరం ఏరియాలో మెయిన్ లైన్ అంతా స్పీడ్గా అయిపోద్ది. కొన్ని కొన్ని లోపల ఏరియాలో కొన్ని అవ్వవు. కరీంనగర్ అనేది వరంగల్ కరీంనగర్ ట్రాన్స్పోర్ట్ ఆపడం జరిగింది, ప్రజెంట్ లేదు. మిగతా ఏరియాలో అవుతుంది. ఈ రెండు కాకి పుంజులు వచ్చేసరికి ఇవన్నీ రీజనబుల్ రేట్లు అండి. ఇందులో ఇంక బేరం గట్టి ఇంకేం ఉండదు. 3000 రూపాయలను 300 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ రెండు పుంజులు. ఇవి మనం తక్కువ పెట్టడం కారణం ఏంటంటే వీటికి సంబంధించిన పెట్టలన్నింటినీ మనం ఆల్రెడీ వేరే వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది కాబట్టి మనం తక్కువగా పెట్టాం అనమాట. ఆ రేటుకి పెద్ద రేటు కూడా కాదు. రెండు పుంజులు కలిపి 3000 రూపాయలు. దీనికి ఇంకా నేను వస్తాను, అడ్వాన్స్ కొడతాను, 1000 ఉంచండి, 2000 రేపు పొద్దున్న ఇస్తాను, అలాంటివి కాకుండా డైరెక్ట్గా ఎవరిదైనా ఫుల్గా అమౌంట్ ఇచ్చి వెంటనే ట్రాన్స్పోర్ట్ పెట్టుకునే వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే ఇవి వీటిని మనం దాయలేకపోతున్నాం. అలాగే ఇవి రెండు పుంజులు అండి, అది విడివిడిగా చేసాం, ఎందుకంటే ఈ పుంజు దీన్ని పొడుస్తుంది. ఈ రెండు పుంజులు కలిపి ఇవి 4400, 300 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్. ఇవి 23 అవుతాయండి. 23 అని 22.5 కానీ అవుతాయి. కోడి పిల్లలు అయితే డబుల్ బాడీ వస్తాయి. డబుల్ బాడీ అంటే ఇలా భీమవరం కూడా ఎంత పెద్ద త్రిబుల్ బాడీ అంత అయిపోదు, మీకు సరిపోద్ది. నేను పెట్టిన రేటుకి దానికి అది న్యాయం చేస్తుంది, అంతవరకు ఉంటుందండి. రెండు పుంజులు కలిపి మీరు పుంజుని చూస్తే అర్థమవుతుంది మీకు, పుంజులు అయితే తయారవుతుంది. ఇంకా వయసు చాలా ఉంది. ఇవి గాబులో ఉండడం మీకు దీని షేప్ చూపించట్లేదు, అది ఎంతసేపు గాబు నుంచి బయటికి వెళ్ళి పారిపోవాలి అని చెప్పి చూస్తుంది. ఇది నాలుగు పిల్లలు పెట్టండి, రసం పెట్టండి, తోక కూడా కనబడుతుంది. 4 పిల్లలు కలిపి పెట్ట కలిపి 4200, 300 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్. ఈ పిల్లలు అయితే ఓ 2 పిల్లలు క్వాలిటీ ఉంటాయి, ఓ 2 పిల్లలు నార్మల్గా ఉంటాయి. దానికి తగినట్టే రేటు కూడా పెట్టాం. పెట్టేది జాతి పెట్టండి, తోక గట్టు ఊడిపోవడం, పిల్లలు తప్పడం వల్ల ఇలా కనబడుతుంది. Thank you.